సాయంకాల సమయంలో పరిశుద్ధమైన bible గ్రంథంలో నుంచి ఒక వాక్య భాగం చదువుకుందాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి కొన్ని మాటలను చదువుకొని దేవుని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం.
ఆయన యెరూషలేమునకు
ఆయన యెరూషలేమునకు
ప్రయాణమై పోవు పోవుచు బోధించుచు పట్టణములోను గ్రామములోను సంచారము చేయుచుండెను.
ప్రయాణమై పోవుచు బోధించుచు పట్టణములలోను గ్రామములలోను సంచారము చేయుచు ఉండెను.
ఒకడు, ప్రభువా,
ఒకడు, ప్రభువా,
రక్షణ పొందువారు కొద్ది మందినైనా అని అని ఆయన అడుగగా, ఆయన వారిని చూచి,
రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడుగగా, ఆయన వారిని చూచి,
ఇరుకు ద్వారమున ప్రవేశింప పో పోరాడి పోరాడుడి ప్రవేశింప పోరాడు అనేకులు నశింప చూతురు గాని
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను చెప్పుచున్నాను.
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. మరొక చదువుదాం ఇరవై ఐదో వచనం నుంచి.
ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన మీరు వెలుపల నిలిచి
ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలచి తలుపు తట్టి, అయ్యా, మాకు తలుపు తీయమని చెప్పి ఆరంభించినప్పుడు ఆయన, మీరెక్కడి వారమో మేము మిమ్మును ఎరుగమని ఉత్తరము ఉత్తరము మీతో చెప్పును.
తలుపు తట్టి, అయ్యా, మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని ఉత్తరము మీతో చెప్పును. అందుకు మీరు
అప్పుడు మీరంటారు, మీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు.
మీ సమ్ముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు. అప్పుడు ఆయన మీర మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని చెప్పుచున్నాను.
అప్పుడు ఆయన అనగా యేసు ప్రభు వారు అంటారు, మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని మీతో చెప్పుచున్నాను.
అక్రమము చేయు మీరందరూ
అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి.
తొలగిపొండని చెప్పెను.
ముప్పై వచనం చదువుదాం. ఆఖరి మాటలో యేసు ప్రభు వారు మాట్లాడుతున్న మాటలు, ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారు అగుదురు, మొదటి వారిలో మొదటి వారు కడపటి వారు అవుతారని వ్రాయబడలేదు.
ఇదిగో కడ కడపటి వారిలో కొందరు మొదటి వారు మొదటి వారిలో కొందరు కొందరు కడపటి వారు కొందరు మొదటి వారు
కడపటి వారు కొందరు మొదటి వారు అగుదురు, మొదటి వారిలో కొందరు కడపటి వారు అగుదురని చెప్పాను.
కడపటి వారగుదురని చెప్పెను చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చదవబడినటువంటి వాక్య భాగమును బట్టి మరొకసారి దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
చదవబడినటువంటి వాక్య భాగములో చాలా స్పష్టముగా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాట్లాడబడుతున్నటువంటి మాట లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు తాను బోధ చేస్తూ సువార్తను చేస్తూ గ్రామములలో తిరుగుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ స్థలంలో మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది.
ప్రభువైన యేసుక్రీస్తు వారు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి కొన్ని మాటలు చెప్పి ఇరవై ఆరో వచనం నుంచి ఇరవై ఐదో వచనం నుంచి దేవుడు మాట్లాడాడు. యజమానుడు కనుక తలుపు వేసిన తర్వాత మీరు కనుక ప్రవేశించాలని ఆలోచింపచేసిన తలుపు తట్టినా తలుపు తీసిన యజమానుడు ఏమని చెప్తాడంటే, మీరు ఎక్కడి వారో మిమ్మను ఎరగమని చెప్తాడు అనే మాట రాయబడుతుంది. ఆ మాట చెప్పబడినప్పుడు మీరు అంటారు, అదేంటయ్యా మేము మీ ముందే తిన్నాము, మేము మీ ముందే తాగుచూ ఉన్నాం కదా, మరి మేము నీకు తెలియదంటావేంటి అని మనం మాట్లాడినా యజమానుడు అంటాడంట, మీరు ఎక్కడి వారో మాకు తెలియదు, అక్రమము చేయువారులారా మీరందరూ మా యొద్ద నుండి తొలగిపోమని ఉత్తరము జవాబు వస్తుంది, జాగ్రత్త అనే మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు. అన్నాడంటే ఆయన దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి అడిగిన ప్రశ్న ఏంటయ్యా అంటే, ఒకడే అడిగాడు, ప్రభువా రక్షణ పొందువారు కొద్ది మందేనా అని అడిగాడు.
రక్షణ పొందు
యేసు ప్రభు వారు ఎంత అద్భుతంగా సమాధానం చెప్తున్నారో చూడండి. ఆ మాట ఇరవై నాలుగో వచనం, ఆయన వారిని చూచి
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి,
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో.
అనేకులు ప్రవేశింపచూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. చెప్పుచున్నాను.
ఎంత అద్భుతమైనటువంటి సమాధానాన్ని యేసు ప్రభు వారు ఇచ్చారో చూడండి. ప్రభువారు బోధించినటువంటి బోధనలు కొద్దిగా అయినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి విషయాలను యేసు ప్రభు వారు బోధించారు. అందుకని అవి సజీవమై నేటికి కూడా అనేక మందిని రక్షిస్తూ ఉన్నాయి. నేటికి కూడా సజీవమైనదిగా దేవుని వాక్యం నిలబడటాన్ని బట్టి అనేకులు వాక్యాన్ని పట్టుకొని నిలబడటానికి సహాయం అవుతా ఉన్నాయి సజీవమైనటువంటి బోధ. స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే సజీవమైనది మాత్రమే చిగురింపబడుతుంది, సజీవమైనది మాత్రమే మనల్ని పట్టుకొనటానికి నిలబడుతుంది. కనుక అన్ని వేల సంవత్సరాల కిందట అందించబడినటువంటి దేవుని మాట సజీవమైనది కాబట్టి ఈ రోజున ఈ సజీవమైన వాక్యాన్ని పట్టుకొని అనేక మంది నిలబడుతూ ఉన్నారు. వాక్యము మీద వారి యొక్క గృహమును, వారి యొక్క జీవితమును కట్టుకొనడానికి ఇది సజీవమైనది ఉన్నది. ఎంత అద్భుతంగా దేవుడి ప్రశ్న సమాధానాన్ని ఇస్తున్నాడు చూడండి. కొద్ది మందేనా అని అడిగితే దేవుడు అంటున్నాడు, ఆ ఇరుక ద్వారమున ప్రవేశింప పోరాడుడి.
పోరాడుడి, అనేకులు ప్రవేశింపచూతురు గాని
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా డీటెయిల్డ్ గా యేసు ప్రభు వారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అయ్యా రక్షణ పొంది వారు కొద్ది మందేనా అని అంటే వారిని చూచి అంటున్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. పోరాడకపోతే మొదటి వారిగా ఉన్నా కూడా నీవు కడపటి వానిలోనికి చేర్చబడతావు. అంటే దాని అర్థం ఏంటంటే దేవునిలో మనము నిలబడాలి అంటే పోరాడడం నేర్చుకోవాలి. స్తోత్రం కలుగును గాక. ఏంటంటే ఇరుకు ద్వారమున ప్రవేశింప ఏం చేయాలంట? పోరాడుడి అనే మాట రాయబడుతుంది అక్కడ. అవునా? చూద్దాం ఆ మాట ఇరవై నాలుగో వచనములో, ఆయన వారిని చూచి
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, ప్రవేశింప పోరాడుడి.
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి.
అనేకులు ప్రవేశింపజూతురు గాని
చాలా మంది ప్రవేశింప చూస్తారు కానీ, కనుక దేవునిలో నిలబడటం అంటే మామూలు విషయం కాదు.
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
పోరాడడం నేర్చుకోవాలి మనం. ఆయనలో నిలబడాలంటే అనేకమైన పోరాటాలు వస్తాయి. ఆ పోరాటాలలో మనము పోరాడాలి అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడబడుతున్నటువంటి మాట. ఎందుకనంటే ఎప్పటి పరిస్థితులు అప్పటిలాగా ఉండవు. పరిచర్య చేసేవాళ్ళు ఉంటారు, ఉండకపోతారు. దేవుని యొక్క మందిరములో పాటలు పాడేవారు ఉంటారు, ఉండకపోతారు. అలాగే మన విశ్వాస జీవితంలో ఎదురయ్యే సమస్యలకు, శోధనలకు, ఇరుకులకు, ఇబ్బందులకు, అనేకమైన వ్యాధులకు, బలహీనతలకు ఉంటారు, ఉండకపోతారు చెయ్యి అందించేటువంటి వారు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, ఎక్కడైతే నువ్వు కడపటి వానిగా తీయ తీసివేయబడ్డావో దేవుడు నిన్ను కొందరిని మాత్రం మొదటి ప్లేస్కి దేవుడు తీసుకుని వస్తాడు. స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
కనుక దేవునిలో పోరాడడం మనం నేర్చుకోవాలి. ఆ ప్రశ్నకి దేవుడు ఎంత గొప్ప అద్భుతమైనటువంటి సమాధానం ఇచ్చాడో చూడండి. రక్షణ పొందేవారు కొద్ది మందేనయ్యా, ఆశీర్వాదం పొందేవారు కొద్ది మందేనయ్యా, దీవెన పొందేటువంటి వారు కొద్ది మందేనయ్యా. ఆ అవునయ్యా, ఎందుకంటే దేవునిలో రక్షణ పొందేటువంటి వాడు, ఆశీర్వాదం పొందేటువంటి వాడు, దీవెన పొందేటువంటి వాడు ఎప్పుడు కూడా పోరాటాలతో తన జీవితాన్ని నడిపిస్తాడు. తన యొక్క విశ్వాస జీవితము మెత్తని పాన్పు మీద నడపబడదు, ఆ మరి రెండంచులు గల కలిగినటువంటి కత్తి మీద నడపబడతా ఉంటది. అలాంటి ద్వారంలో ఎంతమంది ప్రవేశిస్తారంట? కొద్ది మంది మాత్రమే. అనేకమైన పోరాటాలు, అనేకమైనటువంటి పరిస్థితులు మన జీవితంలోనికి వస్తాయి, అనేకమైనటువంటి సమస్యలు మన జీవితంలోనికి వస్తాయి, అనేకమైనటువంటి ఇరుకులు, కష్టములు, ఇబ్బందులు, అనేకమైనటువంటి బలహీనతలు, అనేకమైనటువంటి పోరాటాలు మన జీవితంలోకి వస్తాయి. అయినప్పటికీ కూడా దేవునిలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు పోరాడటం నేర్చుకో. నీవు గనక పోరాడితే కడపటి వానివైనప్పటికీ కూడా నీవు మొదటి వానిగా దేవుడు మారుస్తాడు.
హల్లెలూయా,
ఆమేన్,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 కనుక చాలా సందర్భాలలో మనం పోరాడడానికి ప్రయత్నం చేయం. ఎంతసేపు విడిచిపెట్టి వెళ్ళిపోవడానికని ప్రయత్నం చేస్తూ ఉంటాం, ఎంతసేపు వదిలి వెళ్ళిపోవడానికని ప్రయత్నం చేస్తూ ఉంటాం. అతను చేయలేదు కదా నేనెందుకు చేయాలి, ఆమె చేయలేదు కదా నేనెందుకు చేయాలి, అతను ఇవ్వలేదు కదా నేనెందుకు ఇవ్వాలి, ఆమె ఇవ్వలేదు కదా నేనెందుకు ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో మనం నడిపించబడతా ఉంటాం. కానీ bible గ్రంథం చెప్పబడుతున్న మాట ఏంటంటే, విశ్వాస జీవితం అంటే విశ్వాసికి పోరాటంతో సమానం.
హల్లెలూయా,
దేంతో సమానం అండి? ఈ పోరాటములో ఎవడైతే నిలబడతాడో వాడు కడపటి వానిగా నిలబడినప్పటికి కూడా దేవుడు తీసుకొచ్చి ఎక్కడ పెడతాడంట? మొదటి వానిగా దేవుడు మారుస్తాడు. ఇది ఆశీర్వాదం.
హల్లెలూయా.
ఇదేంటిది? ఇది ఆశీర్వాదం, ఇది బ్లెస్సింగ్. ఎక్కడో ఆఖరిలో ఉన్నటువంటి పొజిషన్, జీరో పొజిషన్ లో ఉన్న నిన్ను దేవుడు నెంబర్ వన్ ర్యాంకింగ్ లో నిలబెడతాం అనేది అది బ్లెస్సింగ్. కానీ నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్న నీవు జీరోకి వెళ్ళిపోయావంటే దాని అర్థం ఏంటంటే అది బ్లెస్సింగ్ కాదు, అది ఆశీర్వాదం కాదు. శాపం అనే మాట కూడా ఆ, వాడవలసిన అవసరం లేదు, కానీ ఆశీర్వాదం కాదు అంతే. అయితే ఇలా ఎందుకు అయిపోతారయ్యా అని అంటే వీళ్ళకి పోరాడే జీవితం ఉండదన్నమాట. ఏముండదండి? ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి, దేవుని మార్గంలో ప్రవేశించడానికి, దేవుని మార్గంలో నిలబడటానికి, దేవుని పని చేయటానికి, దేవుని వాక్యంలో నిలబడటానికి, దేవుని వాక్యాన్ని వినటానికి వీళ్ళు ఆసక్తి కలిగినటువంటి, పోరాటం కలిగినటువంటి విశ్వాసులు కాదు వీళ్ళు. కనుక వీరితో మనము పోటీ పెట్టుకుంటే మొదటి వారమైన మనం కూడా ఎక్కడికి వెళ్ళిపోతామంట? కడపటి వారిలోనికి వెళ్ళిపోతాం. ఆశీర్వాదం పొందాల్సినటువంటి మనము ఆశీర్వాదం లేనటువంటి స్థితిలో నిలబడటానికి అవకాశం కలిగించబడుతుంది. పోరాటం. అపవాదిగాడు ఏమని వచ్చి మాట్లాడతాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది నిజమా అని మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంట? ఇది నిజమా అని మాట్లాడతాడు. పోరాటము. నువ్వు వింటావా వినవా, నువ్వు నిలబడతావా నిలబడవా, నువ్వు చేస్తావా చేయవా. కనుక ఎందుకనంటే bible గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, యెషయా గ్రంథంలో సాతానుగాడు వాడు పడిపోయేటప్పుడు వాడు ఒక్కడే పడిపోయాడండి. ఎంతమందిని లాక్కొచ్చాడంట? మూడవ వంతు భాగమును లాక్కొచ్చేసాడు. ఎంతమందిని లాక్కొచ్చాడంట? వీళ్ళు ఎవరు? ఎవరు వీళ్ళు?
దేవుడు దేవుడు దేవుడు
ఆ? దేవదూతలు. ఏ ప్లేస్ లో ఉన్నారు వీళ్ళు? అది ఏ ప్లేస్ లో ఉన్నారు వీళ్ళు? పోరాటం వస్తుంది. అపవాదిగాడు వచ్చి చెప్తాడు, ఇది నిజమా, ఈ పండు తింటే మీకు తెలివితేటలు వస్తాయని చెప్తాడు. మీరు కనుక ఇలాగిన పని చేస్తే, మీరు ఎలాగిన ఇటువంటి చేస్తే అబ్బో మీరు మిమ్మల్ని చాలా అని మాట్లాడతారు. నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నటువంటి దేవదూతలు ఇప్పుడు తీర్పు కొరకు, దేవుని కొరకు సిద్ధపరచబడి ఉంచారు. వాళ్ళు ప్లేస్ను పోగొట్టుకొని దేవుడిచ్చేటువంటి శిక్షకు, దేవుడిచ్చేటువంటి తీర్పు కొరకు వారందరూ కూడా నిలబడటాన్ని మనము bible గ్రంథమును బట్టి చూసుకునగలుగుతాం. అంటే వీళ్ళు ఏమైపోయారంట? మొదటి వారిలో ఉన్నటువంటి వీరు కొందరు ఏమైపోయారు? కడపటి వారు అయిపోయారు.
దేవుడు చెప్పాడు, ఇది మంచి ఆశీర్వాదం, నువ్వే సేద్యము చేయాల్సిన అవసరం, హ్యాపీగా ఉండు, అన్ని తిను. అయితే ఈ తోట చెట్ల వృక్షఫలంలో ఉన్నటువంటి మధ్యదానిని మాత్రం నీవు తినవద్దని నిరభ్యంతరంగా దేవుడు చెప్పాడు. తిని తినమని నువ్వు చచ్చిపోతావని కూడా దేవుడు చెప్పాడు. అంతకు మునుపు మరణము లేదు దేవుడు చెప్పాడు. కానీ సాతాను గాడు వస్తాడు కదా, వాడు ఏమని చెప్తాడంటే వచ్చి వాడు పని చేయకుండా వాడు పనిని చెడగొట్టేదే కాకుండా పక్కన వాళ్ళని కూడా చెడగొడతాడు అనమాట. ఇది శాపం పొందిన వాడేటువంటి లక్షణం అనమాట. ఎందుకంటే వాడు చెడిపోయాడు కాబట్టి, వాడు పోగొట్టుకున్నాడు కాబట్టి నిన్ను కూడా ఎలాగైనా సరే ఈ స్థితిలో నుంచి పోగొట్టాలి. అప్పుడు నీకు ఎదురవుతే దానినే పోరాటం అంటారు. ఏమంటారు? పోరాటం అంటారు. వాడు దొంగ అయిపోయాడు, నిన్ను కూడా దొంగతనం చేయటానికి వాడు ప్రేరేపిస్తాడు. అప్పుడు జరపబడిందే ఏంటిది? దాని పేరు పోరాటం. ప్రవేశింప పోరాడాలంట. పోరాడితే ఏమొచ్చింది? పోరాడితే నీవు పోరాడితే నీవు ఒకవేళ మొదటి స్థానంలో ఉంటే కడపటి వారి అవ్వవు నీవు. ఎందుకంటే దేవుడు అన్నాడు, కడమ వారిలో కొందరు ఏమవుతున్నారు? మొదటి వారు అవుతున్నారు. మొదటి వారిలో కొందరు పోరాడే వాళ్ళు ఎన్నటికీ కూడా మొదటి ప్లేస్ లోనే దేవుడు నిలబడటానికి దేవుడు వారికి గొప్ప సహాయాన్ని దేవుడు అందిస్తాడు. పోరాడేటువంటి వారిని, పోరాటముతో ఎదుర్కొనేటువంటి వారిని దేవుడు ఖచ్చితంగా ఎవరు అసహించుకున్నా అసహించుకోపోయినా, ఎవరు చేదరించుకున్నా, ఎవరు నిన్ను త్రోసేసినా, ఎవరు నిన్ను తృణీకరించినా దేవుడు మాత్రం నిన్ను మంచి ఫస్ట్ పొజిషన్ లో దేవుడు నిలబెడతాడు. నమ్మిన వారము మరొకసారి కూడా ఘనంగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. కనుక ఒకరితో మనం పోలిక పెట్టుకోకూడదు, ఒకరితో మనము ఆ సహవాసమును కంపేర్ చేసుకోకూడదు. ఎందుకంటే ఆడు చేయడు, ఆమె చేయదు, కానీ నిన్ను కూడా ఏమంటదంటే ఆ పద ఇంకేముందిలే, ఏం చేద్దాంలే అని మాట్లాడు. అప్పుడు మనకి ఎదురయ్యేదే ఏంటంట పోరాటం. ఎందుకంటే నా జీవితంలో ఎదురైనటువంటి సంఘటనే ఒక గొప్ప అద్భుతమైనటువంటి సాక్ష్యం. నేను దేవుని పరిచర్యలో నిలబడుతూ ఉన్నప్పుడు మరి ఆ గృహకూటాలు జరిగినప్పుడు మరి ఆ సౌండ్ సిస్టమ్ అంతటిని కూడా మరి తీసుకుని వెళ్ళి ఆ గృహంలో పెట్టి అయ్యగారు వచ్చే లోపలికి అన్ని రెడీ చేసి హలో ప్రైజ్ the lord అని చెప్పేసేటువంటి మైక్ని ఆన్ చేసి అన్ని పర్ఫెక్ట్ గా పెట్టి మరి దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దినములలో మరి ఎవరో కొత్తగా వచ్చినటువంటి ఒక వ్యక్తిని బట్టి ఆ మరి పాస్టర్ గారు అన్నారు, అయ్యా ఆ, మీరు వద్దులేండి, ఆయన వస్తాడులే, ఆయన తీసుకెళ్తాడులే అని అన్నారు.
అప్పుడు మనకి ఎదురైనటువంటి మాట, అయ్యో ఇంతకాలం నేను చేశాను, మరి ఈ రోజున ఎందుకు నన్ను ఇలాగున మాట్లాడటం జరిగిందని ఏమొచ్చిందంటే ఒక చిన్న బాధ వచ్చింది. కానీ ఆ రోజున వదిలేసి ఉండుంటే ఈ రోజున ఈ రీతిగా దేవునిలో నిలబడటానికి, దేవునిలో మరి ఆశీర్వాదము కలిగినటువంటి స్థలంలో నిలబడటానికి మరి నాకు వీలు కలిగి ఉండేది కాదు. స్తోత్రం కలుగును గాక. ఆ మాట అన్నప్పటికీ కూడా జీవితంలో ఎదురైన ఆ పోరాటాన్ని మరి పోరాడటానికి, ఏ పర్వాలేదులే, ఏం పర్వాలేదులే, కలిసి చేస్తాం ఏమవుతుందని అలాగున నిలబడి మరి కొన్ని దినములు చేసిన తర్వాత ఆయనైనా వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు మరలా నాకు అవకాశాన్ని అనుగ్రహించడం జరిగింది. కానీ పోరాటం ఎదురవుతుంది. ఇది నిజమా అని మాట్లాడతారు వచ్చి, ఏమని మాట్లాడతారు? ఇది నిజమా అని మాట్లాడతారు. మనం చేయటం ఏంటి, నువ్వు చేసేదేంటి, వాళ్ళు చేసుకోలేరా, వాళ్ళు నిలబడలేరా, వాళ్ళు మాట్లాడుకోలేరా, వాళ్ళు పని చేయలేరా అని మాట్లాడతారు. మనకప్పుడు మనం అప్పుడు ఏం చేయాలంట? మనం అప్పుడు ఏం చేయాలంట? ఏం చేయాలంట? We became warriors. వీరులు ఏం చేస్తారు? పోరాడే వాళ్ళనే వీరులు అంటారు. యుద్ధం అనగానే పారిపోయేవాడిని ఏమంటారు? ఏమంటారు? అది ఇది నిజమా? పోరాటం ఎదురైనప్పుడు నువ్వు పోరాడడం నేర్చుకో. నువ్వు చేస్తే చెయ్యి, లేకపోతే మానేసే. దేవుడు నాకు ఇచ్చినటువంటి దానిని నేను పోగొట్టుకోనని నీవు పోరాడినప్పుడు, నీవు ఒక్కనివే ఉన్నా, ఒక్కదానివే ఉన్నా, నీవు నిలబడి నువ్వు పోరాటానికి ఇష్టపడితే ఖచ్చితంగా నా దేవుడు నిన్ను ఒకానొక దినమున ఒక నెంబర్ వన్ పొజిషన్లో దేవుడు నిలబెట్టడానికి నీవే అవకాశం ఇచ్చిన వానవు, అవకాశం ఇచ్చిన దానవు అవుతావు. అందుకనే దేవుడు అన్నాడు, అయ్యా ఏంటి రక్షణ పొందేవారు కొద్ది మందేనా అని అడిగితే దేవుడు అన్నాడు, ఇరుక ద్వారమున ప్రవేశింప పోరాడుడి. అయ్యా ఆశీర్వాదం అందరూ కాదయ్యా, ఎవరు పొందుకుంటారయ్యా అంటే ఆ పోరాడేటువంటి వారు. దేవునిలో నిలబడాలంటే నిత్యం కూడా మనం పోరాడే వారియర్లాగా మనం తయారవ్వాలి. పోరాడే వారముగా మనము మనల్ని మనము తయారు చేసుకోవాలి. పోరాడే వారముగా మన యుద్ధాయుధములను మనము సమకూర్చుకునేటువంటి వారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము యుద్ధాయుధములను సమకూర్చుకొని కవచములను ధరించుకుని ఉంటామో, అపవాది మన దగ్గరికి రావటానికి, అపవాది మనలను ఎదిరించడానికి వాడు భయపడతాడు. పోరాడకపోతే ఏమైతాయా అంటే, నీకు ఎన్ని మంచి అద్భుతమైనటువంటి వరములు ఉన్నా, నీకెంత మంచి అద్భుతమైనటువంటి ఆ మరి ఆలోచన ఉన్నప్పటికీ కూడా కడపటి వాని అయిపోవటానికి నీకు నీవే దారిని సిద్ధపరచుకున్న వాడిగా నిలబడతావు.
ఆ అది వంద మంది ఆ వెళ్ళిపోతున్నా నీవు మాత్రం దేవుని పరిచర్య కొరకు నిలబడి, నువ్వు నిలబడి నువ్వు నిలబడి పోరాటం కనుక చేస్తే దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటంటే, నీ స్థితి ఇప్పుడు కొద్దిగా ఉన్నా తుదకు మాత్రం దేవుడు నిన్ను మహా అభివృద్ధిలోనికి దేవుడు నడిపిస్తాడు.
ఆమేన్. హల్లెలూయా.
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 కనుక పోరాటం అనేది అద్భుతమైనటువంటి ఆయుధం మన జీవితంలో. bible గ్రంథంలో చాలా మంది పడిపోవటానికి, పతనమైపోవటానికి, డొక్కైపోవటానికి కారణం ఏంటయ్యా అంటే వాళ్ళు పోరాడలేక. ఇది నిజమా అని అపవాదిగాడు మాట్లాడినప్పుడు వెంటనే అవ్వ మాట్లాడాల్సిన మాట ఏంటంటే ఇది నిజమే, ఎందుకంటే దేవుడు చెప్పాడు ఈ మాట. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కనుక ఆ రోజున కనుక పోరాటం కనుక చేసుంటే, అవును ఇది నిజమే, దేవుడు చెప్పాడు ఈ మాట అని పోరాటం కనుక చేస్తుంటే వచ్చిన ఆయన రెండింతల ఆశీర్వాదాన్ని అనుగ్రహించి ఉండేవాడు. కానీ పోరాటము చెయ్యలేకపోయినటువంటి మాటలు మనకు వినబడతాయి. ఏం వినబడతాయండి? పోరాటము చెయ్యలేనటువంటి మాటలు మనకు వినబడతాయి. కానీ దేవుడు అంటున్నాడు పోరాడుడి. ఏంటంట? పోరాడుడి. ఎందుకు పోరాటాలు వస్తాయి? ఎందుకు మనం పోరాడాలి అని అంటే ఈ మార్గమే అది. ఏ మార్గం ఇది? ఇది ఇరుకమైన మార్గం. ఇది దొంగతనం వద్దనే మార్గం, దూషణలు వద్దనేటువంటి మార్గం ఇది, లంచము, మోసము, అవినీతి వద్దనే మార్గం ఇది, అన్నిటికంటే ముఖ్యంగా పాపము వద్దనేటువంటి మార్గం ఇది. కనుక ఇవన్నీ యాక్సెప్ట్ చేసుకుంటా పోతే దారి ఎంత అవుతుంది? దారి ఎంత అవుతుందండి? కొంచెమే ఇరుకైపోతుంది. అదే పాపం చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, అబద్ధం ఆడొచ్చు, మోసం చేయొచ్చు, అవినీతి చేయొచ్చు, లంచాలు తీసుకోవచ్చు, ఏ పాపమైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అని మనం వాటన్నిటికీ రాయితీలు ఇస్తూ పోతుంటే, ఎగ్జంప్షన్స్ ఇస్తా పోతా ఉంటే దారి ఏమవుతుంది? అది. కానీ ఆ మార్గము నిన్ను నాశనమునకు నడిపిస్తుంది. ఇరుకు ద్వారములో పోరాడటానికి నువ్వు నిలబడి కనుక ఈ ఇరుకైన ద్వారములో వాడు దొంగతనం చేయమంటాడు, కానీ నువ్వు పోరాటంతో కలిగి పోతే పోయిన నాకు అవసరం లేదు అని నువ్వు నిలబడితే, ఇరుకు ద్వారములో నువ్వు కనుక నిలబడితే ఇరుకు ద్వారములో దేవుడు నిన్ను అద్భుతంగా మంచి దారిలో నిన్ను నడిపిస్తాడు ఆయన. స్తోత్రం కలుగునగాక. అందుకనే ఆయన వచ్చి అడిగిన ప్రశ్నకి ఈయన చెప్పే సమాధానమే చాలా విచిత్రంగా ఉంది. అయ్యా, రక్షణ పొందేవారు కొద్ది మందేనా? రక్షణ అంటేనే ఆశీర్వాదం. ఏంటంట? రక్షణ అంటేనే ఆశీర్వాదం. ఆశీర్వాదం పొందేవారు కొద్ది మందేనా అని అడిగితే, అయ్యా ఆశీర్వాదానికి అందరూ పిలువబడతారు, కానీ పొందేది మాత్రం కొద్ది మందే. ఆ కొద్ది మంది ఎవరయ్యా అంటే వారి జీవితంలో ఎదురయ్యేటువంటి లోకముతో కూడిన సమస్యలు ఎదురైనప్పుడు పోరాడేటువంటి వారు.
అపవాదిగాడు ఎంత గొప్పగా మనకి పోరాటాలను తీసుకుని వస్తాడంటే, విమాన దేవుని బిడ్డలారా, bible గ్రంథంలోనే ఒక వ్యక్తి మనకి కనబడతాడు. ఆయన ఆయన జీవితంలో చాలా గొప్ప పోరాటాలను ఆ, చేసి ఉన్నాడు. దేవుడు కూడా మన కొరకు ఆయన్ని రాసి ఉంచాడు. ఎవరైనా ఎవరైనా యోబు. His name was Job. ఆయన పేరు యోబు. భార్య వచ్చి అంటుంది, ఇంకా ఎందుకు దేవుడు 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 అంటావు, ఇంకెందుకు ఆ దేవుణ్ణి నాలుగు తిట్లు తిట్టి చచ్చిపో అని అంటే, ఆయన అంటున్నాడు, మనం దేవుని వలన మేలే అనుభవించుదమా, కీడును అనుభవింప తగమా అని నోటి మాటతోనైనా కూడా దేవుని ఎదుట దేవునికి పాపము చేయలేదు అని bible గ్రంథంలో రాయబడింది. ఎన్ని పోరాటాలండి! పిల్లలు పోయారు, ఆస్తులు పోయినాయి, సంపదలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఆ పోతే పోయినాయిలే, అన్నీ పోయినాయి కదా, మళ్ళా ఏదో రీతిగా మరి బతకచ్చులే, ఏదో ఒక రీతిగా ప్రాణమన్నా మిగిలిందిలే, ఏదో ఒక రీతిగా కష్టపడదామని అనుకుంటే ఆ శరీరానికి కూడా రోగం. ఏం రోగం? అసహ్యించుకునేటువంటి రోగం. ఎవరైనా పోనీ పోతే పోయినాయా, ఒకప్పుడు బాగా బతికాడు, బాగా బతికాడు, మా కళ్ళ ముందే బాగా బతికాడు, సరే ఈ గుమ్మం దగ్గరికి వచ్చి కూర్చోని అని అంటానికి కూడా ఎవరు అవకాశం లేనటువంటి రోగములో ఉన్నాడు. ఎందుకంటే ఆ ఆ కురుపులతో నిండినటువంటి గజ్జి రోగం. గజ్జిన్నోడిని ఎవరు చేర్చుకుంటారండి? ఆ కురుపులు రసికారుతా ఉంటే, కుక్కలు వచ్చి నాకుతా ఉంటుంటే ఆ ఆ యొక్క కురుపులకి దురద ఎక్కువైపోయి ఈయనే చిల్లపెంకు తీసుకొని పోన్లే గుమ్మం ముందు కూర్చున్నాడు కదా అని ఆ గుమ్మం దగ్గర కూర్చొని చిల్లపెంకుతో గీసుకుంటా ఉంటే ఎవరైనా ఉండనిస్తారా? ఆ వాసనకి ఎవరైనా భరిస్తారా? అయినా కూడా అయినా కూడా తన పోరాటాన్ని విడిచిపెట్టల. అందుకనే ముప్పై నాలుగవ అధ్యాయంలో bible గ్రంథంలో యోబు గ్రంథమును బట్టి తెలియచేయబడుతున్నటువంటి మాటను మరొక్కసారి చూద్దాం. యోబు గ్రంథము ముప్పై నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం.
యెహో యెహోవా యో యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన వానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మొదటివాడు ఏమయ్యాడు? మొదటివాడిని మొదటివాడు ఏమయ్యాడు? ఇప్పుడు కడపటి వాడయ్యాడు. కడపటి వాడైతే వానికి ఎదురైన పోరాటంలో పోరాడి నిలబడినందుకు దేవుడు ఏం చేశాడంట? కడపటి వానిగా ఉన్నటువంటి వానిని దేవుడు మొదట ఆశీర్వదించిన దానికంటే.
మరి అధికముగా ఆశీర్వదించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే పోరాడటానికి ఇష్టపడతారో, ఎవరైతే పోరాడతారో దేవుడు మొదట ఆశీర్వదించిన దానికంటే కూడా అధికముగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. దేవుడు వారిని వదిలిపెట్టడు, విడిచిపెట్టడు.
ఎవరైతే పోరాడతారో దేవుడు వారిని విడిచిపెట్టడు. వారిని దేవుడు మొదట ఆశీర్వదించిన దానికంటే కూడా మరి అధికముగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు చాలా అధికమైనటువంటి మేలును అనుగ్రహిస్తాడు. చాలా అధికమైనటువంటి మేలు. విస్తారమైనటువంటి మార్గంలో ఉన్నవాడికి పోరాటాలు రావంట. ఏ ఏ మార్గంలో ఉన్నవానికి వస్తాయ్యా అంటే ఇరుకు మార్గంలో నిలబడిన వానికి పోరాటాలు వస్తాయి. తాగుడు మానేసి ప్రభు సన్నిధిలో నిలబడినటువంటి వానికి చాలా ఎక్కువ ఆఫర్లు వస్తాయి. ఏమొస్తాయి? దొంగతనం మానేసి, ఒకప్పుడు ఆయన పేరు దొంగపాదం, ఇప్పుడేమో యేసుపాదంగా పేరు మార్చుకుని దేవునిలోకి వస్తే దొంగతనాలు చేయడానికి చాలా గొప్ప అవకాశాలు వస్తాయి అన్నమాట. ఆల్రెడీ చేసిన పనే కాబట్టి చెయ్యి ఏమవుతా ఉంటది, దానిలో చాలా టెక్నిక్ ఉంది కాబట్టి ఈజీగా చేయటానికి. కానీ అప్పుడే అప్పుడే ఒకవైపునేమో అపవాది అంటా ఉంటాడు, ఏ నీకు చాలా ఈజీగా, చాలా టెక్నిక్ చాలా ఈజీగా లేపే అని అంటాడు. ఈ పక్కన పరిశుద్ధాత్మ దేవుడేమో వద్దు. అంతరంగికమైనటువంటి పురుషుడు, ఆత్మీయమైనటువంటి పురుషుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటా ఉంటాడంటే, వద్దయ్యా అది వదిలేసావుగా, అది విడిచిపెట్టేశావుగా, అది వదిలేసావు కదమ్మా, అది విడిచిపెట్టేశావు కదమ్మా. ఇప్పుడు వీళ్ళ ఇద్దరు మధ్యలో ఈయన ఏమవుతా ఉంటాడు? నలిగిపోయి పోరాటముతో చేస్తా ఉంటాడు. పోరాడి నిలబడాలా, గెలవాలా, ఓడిపోవాలా? అయితే ఈ వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని మాట విని ఆ దొంగతనంగా వచ్చేటువంటి ఆ వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు వదిలేసి కనుక ఉండి ఉంటే దేవుడు మరీ అధికమైనటువంటి ఆశీర్వాదంలోనికి దేవుడు నడిపిస్తాడు. స్తోత్రం కలుగును గాక. కనుక చాలా పోరాటాలు మన జీవితంలోకి వస్తాయి. కనుక పోరాడటం అనేది మన జీవితంలో ఆశీర్వాదానికి నడిపించింది. అనేకమైనటువంటి విషయాలు మన జీవితంలోనికి వస్తాయి. పోరాడాలి. పోరాడితే పోరాడితే పోరాడే గుంపులో కనుక నీవు నిలబడితే నిన్నైనా నన్నైనా దేవుడు ఏం చేస్తాడు? మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు.